JEE main session 1లో 14 మందికి 100 పర్సెంటైల్. వీరిలో రాజస్థాన్ నుంచే ఐదుగురు, జాబితాలో ఇద్దరు తెలుగు విద్యార్థులు. ఏపీ నుంచి సాయి మనోజ్ఞ గుత్తికొండ, తెలంగాణ నుంచి బాణిబ్రత మాజీ. ఏప్రిల్ 1 నుంచి 8వ తేదీ వరకు మెయిన్ సెషన్ 2 పరీక్షలు. సో ఏదైతే JEE main session 1 results వచ్చాయో దీంట్లో అయితే కనుక 14 మందికి 100% అంటే 100 పర్సెంటైల్ వచ్చింది. దీంట్లో ఒక్క రాజస్థాన్కి చెందిన వాళ్ళే 5 మంది విద్యార్థులు ఉన్నారు. ఇక ఏపీలో ఒకరు, తెలంగాణలో ఒకరు, అంటే తెలుగు రాష్ట్రాల నుంచి చెరొక, అంటే ఈ రాష్ట్రం నుంచి ఏపీ నుంచి ఒకరు, తెలంగాణ నుంచి ఒకరు అయితే కనుక 100 పర్సెంటైల్ సాధించిన వారిలో ఉన్నారు. ఏపీ నుంచి సాయి మనోజ్ఞ, అలాగే తెలంగాణ నుంచి బాణి బత్రా మాజీ అని. సో ఎనీవే విద్యార్థులు ఎవరైతే కనుక విద్యార్థులు 100 పర్సెంటేజ్ సాధించారో, అలాగే ఈ జేఈ మెయిన్స్లో సత్తా చాటారో ఇంకా ఇతర విద్యార్థులు అందరికీ కంగ్రాచులేషన్స్. అలాగే తెలుగువారు ఏపీ నుంచి అలాగే తెలంగాణ నుంచి ఎవరైతే కనుక ఈ 100 పర్సెంటేజ్ సాధించారో సాయి మనోజ్ఞ అలాగే బాణి బ్రతా మాజీ, వీళ్ళిద్దరికీ కూడా న్యూస్ స్టాఫ్ తరఫున హార్దిక శుభాకాంక్షలు. సో జేఈ మెయిన్ సెషన్ 2 అయితే కనుక ఏప్రిల్ 1 నుంచి 8వ తేదీ వరకు అయితే కనుక మెయిన్ సెషన్ 2 ఎగ్జామ్స్ జరుగుతాయి అని చెప్పేసి ఇచ్చారు డేటు. సో ఈ ఎగ్జామ్స్ అందరికీ కూడా విద్యార్థులందరూ ఎవరైతే జేఈ మెయిన్ 2 రాస్తున్నారో సెషన్ 2 వీళ్ళందరికీ గుడ్ లక్.